శ్రీకాంత్ శర్మ గారిని కూడా పిల్లలందరికీ రెండు మంచి మాటలు చెప్పమని కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమః, గణాధ్యక్షాయ నమః. నేను టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు కూడా ఎయిర్పోర్ట్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నానండి. అప్పటి వరకు ఏంటంటే ఇంట్లో సంధ్యావందనం అవన్నీ నడుస్తూ ఉండేవి. అయితే చిన్నప్పుడు మా తాతగారు maybe three and half years అదొక్కటే నాకు అదొక్కటే నాకు గుర్తుంది. ఏంటంటే చిన్నప్పుడు ఆ పాలసీస పట్టుకొని నేను మా తాతయ్య వెనకాల వెళ్తూ ఉండేవాడిని పాల కోసం అని. పొద్దున సుప్రభాతం భజగోవిందం వినపడేది ఆ ఏజ్లో. అదొక్కటి ఇప్పటికి కూడా గుర్తు, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. అది అనుకుంటా మైండ్లో రిజిస్టర్ అయ్యింది శంకరాచార్య వారిది. నెక్స్ట్ ఏంటంటే శంకరాచార్య స్వామి వారి రూపం చూసినా కూడా ఒక తెలియని అట్రాక్షన్ దాని వైపుకి, ఆ గురు శక్తి అలాంటిది. శృంగేరి నేను ఎప్పుడు నా జీవితంలో వెళ్ళలేదు. లాస్ట్ టైం వెళ్ళింది అంటే ఫస్ట్ టైం లా వెళ్ళింది ఫస్ట్ టైం వెళ్ళింది నేను నవంబర్లో అనుకుంటానండి. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంటే అది డిలే అయ్యింది అయ్యింది గురు అనుగ్రహం మేబీ నవంబర్లో కలిగింది అనుకుంటాను. అక్కడ శృంగేరి వెళ్ళడం, గురువు గారిని చిన్న స్వామిని కలవడం, విధుశేఖర భారతి స్వామి వారిని కలవడం, స్వామివారితోని అసలు మాట్లాడడమే అదృష్టం. అలాంటిది నా భార్యను అడిగాను, ఒకసారి మాట్లాడాలనిపిస్తుంది స్వామివారిని చూస్తే, ఎందుకు అలా పొంగి పొంగి వచ్చింది, మాట్లాడాలనిపించింది. స్వామివారితో మాట్లాడదాం అనుకుని ఒక ఐదు నిమిషాలు స్వామివారి దగ్గర పర్మిషన్ తీసుకొని మాట్లాడితే తెలియకుండా ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కాన్వర్సేషన్ నడిచిందండి. నా అదృష్టం. అప్పటి వరకు అంటే ఇంట్లో జనరల్గా రామాయణము, పురాణాలు, గరుడ పురాణం ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే నేను ఎయిర్పోర్ట్లో హెచ్ఆర్గా రిజైన్ చేసింది టూ థౌజండ్ ట్వెల్వ్లో. ఉద్దేశం ఏంటి అంటే సనాతన ధర్మాన్ని పిల్లల్లో తీసుకురావాలని, పిల్లలకి నేర్పియాలని టూ థౌజండ్ ట్వెల్వ్లో రిజైన్ చేసేసాను హెచ్ఆర్గా ఉన్నవాడిని కూడా. అయితే చిన్నప్పటి నుంచి నేనున్న నాకు ఒక ప్లస్ పాయింట్ ఏమైందంటే నా సిక్స్త్ క్లాస్ నుంచి నేను ట్యూషన్ టీచర్ని, అంటే ఆ ఏజ్ నుంచి కూడా ట్యూషన్స్ చెప్తున్నాను. సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు థర్డ్ క్లాస్ వాళ్ళకి చెప్పేవాడిని. అప్పట్లో సైకిల్ వేసుకొని దూరం పోయాల్సి వచ్చేది, చెప్పులు ఉన్నాయో లేదో తెలియదు, అవన్నీ అప్పట్లో రోజులు వేరు, కష్టం వేరు. అలా వెళ్ళి చిన్నప్పటి నుంచి కూడా నేను పిల్లలతో ఉన్నందువల్ల అనుకుంటా గురువుగారు గుర్తించారు చిన్న స్వామివారు. వారితో మాట్లాడిన ఐదు పది నిమిషాల్లో స్వామివారు నాకు అన్న విషయం ఏంటంటే, ఇన్ని రోజులు ఇంట్లో చెప్పారు బాగుంది, ఇక్కడి నుంచి మీరు బయటికి రండి. అందుకని ఎక్కడ మీడియాలో ఎక్కడ లేనండి, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇంట్లోనే గరుడ పురాణం అంటే దేవీ భాగవతం అన్నీ ఇంట్లో నడిచేవి. అలా కనకధార స్తోత్రం, ఇలా పిల్లలకి శంకరాచార్య వారి స్తోత్రాలన్నీ ఇంట్లోనే నా పిల్లల వరకు నా ఇన్స్టిట్యూట్ వరకే చెప్పుకుంటూ వస్తున్నాను. అలాంటిది అక్కడ చెప్పాక మన నల్లకుంట శృంగేరి నుంచి ఫస్ట్ ఆఫర్ వచ్చిందండి. ఇక్కడ పిల్లలకి సమ్మర్ క్యాంప్ నేర్పియండి అని అన్నారు. గురువుగారు ఇచ్చారు అవకాశం. దాన్ని మనం గురువుగారు ఇచ్చిన అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తూ అక్కడ సక్సెస్ఫుల్గా classes almost sixteen days campus నడిచింది. పిల్లలు నిజంగా ఎంత బాగా అటాచ్ అవుతారండి, పేరెంట్స్ కూడా హ్యాట్స్ ఆఫ్. నిజంగా స్ట్రెంత్ చూడండి, ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయాం మనం. నెక్స్ట్ టైం రమాదేవి గారు ఇంకా అయితే హాల్ పెద్దది అవ్వాల్సి వస్తుంది. పేరెంట్స్ అందరికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా ధర్మం పట్ల అందరికీ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ స్ట్రెంత్ చూడగలుగుతున్నాం. ఒక్కొక్కళ్ళు పిల్లల ఎనర్జీ లెవెల్ చూడండి. మనం టెన్ టెన్ థర్టీకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా ఆ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి కూర్చున్న పిల్లలు కూడా చాలా ఎనర్జెటిక్గా చెప్తున్నారు. మనం ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పెద్ద పెద్దవాళ్ళ ముందు మనం హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేసినట్టు ఉంటుంది అలాంటి వాడు మాట్లాడితే. అదేంటంటే సరే టీచింగ్ ఒకటి నాకు ఫెచింగ్ అయ్యింది, పిల్లలతో ఎప్పుడు జర్నీ ఉంది నాకు, పిల్లలతోని పేరెంట్స్తో అటాచ్మెంట్ ఉంది. గురువు గారు అది గుర్తించి మేబీ నాకు ఒక అవకాశం ఇచ్చారు, నీ జీవితం కూడా పండించుకోరా, శంకరాచార్య స్వామి వారి స్తోత్రాలు చెప్పు, పిల్లలకి నేర్పించు. అయితే మెయిన్ ఉద్దేశం నాకు చిన్నప్పటి నుంచి ఏముంది అంటే వ్యాస భగవానుడు చెప్పినట్టు నవవిధ భక్తి, నవవిధ భక్తులు ఉన్నాయి. ఇది ఏదో ఒకటి పట్టుకొని పిల్లల మనసులో వేస్తే శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం.
హరే కృష్ణ.
దేవుని ఫ్రెండ్గా కొలిచిన మనకి ఇవాళ గురువులు ఎంత కష్టపడుతున్నారండి. పేరెంట్స్ ఒక్క అడుగు ముందుకేయండి, గురువు రెడీగా ఉంటాడు పట్టి లాగడానికి. గురువుల కష్టం చాలా, అది గురువు కష్టం గుర్తించిన వాళ్ళు తొందరగా ఆ పిల్లల అభివృద్ధిలోకి వస్తారు. పేరెంట్స్ ఒక్క కొంచెం సపోర్ట్ ఇవ్వండి గురువుల పట్ల. ఏంటంటే చిన్న చిన్న వాటికి కూడా మనం ఈ గురువు కరెక్ట్ కాదు, ఇది కాదు, ఇది కాదు అంటున్నారు, కానీ దాని వెనకాల వాడు పడ్డ కష్టం, వాళ్ళు వాళ్ళ గురువుల దగ్గర శిష్యరికం చేసి ఎంత కష్టపడి నేర్చుకున్నారో మన దాకా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. గురువులు పడ్డ కష్టం అప్పట్లో లోకం వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఇందాక పెద్దవాళ్ళు చెప్పినట్టుగా సింగిల్ ఫింగర్ టచ్లో అన్నీ వచ్చేస్తున్నాయి మనకి, చాలా ఈజీగా ఉంది నేర్చుకోవడానికి కూడా మంచి ప్లాట్ఫామ్ ఇప్పుడు. అప్పుడు పడ్డ కష్టం ఇప్పుడు లేదండి. అందుకని గురువులను అర్థం చేసుకొని గురువు లేని విద్య గుడి విద్య అన్నారు.